Welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఉగాది కదండి, మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలపడానికి. ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది రోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను.
rice kheer recipe చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు మామూలు రైస్తో అయినా చేయొచ్చు, కానీ బాస్మతి రైస్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక కప్పు బియ్యంని తీసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసుకొని వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకోవాలి. బియ్యం మునిగే వరకు వాటర్ పోసేసుకొని ఒక ముప్పై నిమిషాలన్నా బియ్యంని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు రైస్ అనేది కూడా తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ముప్పై నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఒక లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. ఈ రైస్ kheerకి పాలు అనేది క్రీమ్ పాలే తీసుకోవాలండి. అలా అయితే మనం ఎక్కువ మరిగించిన అవసరం కూడా లేదు. హై ఫ్లేమ్లో పెట్టి పాలు మరిగే వరకు మరిగించుకోవాలి. ఒక పొంగు రావాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే క్రీమ్ పాలు కాబట్టి అడుగంటినట్టుగా అవుతాయి. కాబట్టి ఇలా కలుపుతూ పైన మీగడ అనేది కూడా రాకుండా అందులోకే పాలల్లోకే కలుపుకుంటూ ఉడికించుకోవాలి పాలను. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిలోంచి నీళ్లు మొత్తం తీసేసి ఫ్లేమును లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బియ్యంని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసేసుకొని బియ్యం అంతా పాలల్లో కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బియ్యం అంతా కలుపుకున్నాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉంటూ పాలు అనేది పొంగనీయకుండా క్రీమును లోపలికి కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుందండి మనకు రైస్ అనేది ఉడకడానికి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే మనకు ఉడికిందా లేదా కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు ఒకసారి పాలు మొత్తం అంతా రైస్ అంతా కలిపేసుకొని నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం దీంట్లోకి కొద్దిగా ఇలాచి పొడి వేసుకుంటున్నాను. ఇలా ఇలాచి పొడి వేసుకొని అది కూడా మొత్తం పాలల్లో కలిసే వరకు కలుపుకున్నాక చూడండి పాలు అనేది చిక్కబడ్డాయి కదా. ఇక్కడ మనం క్రీమ్ పాలు తీసుకున్నాం కాబట్టి పాలు ఎక్కువ మరిగించిన అవసరం లేకుండానే ఈ విధంగా దగ్గర పడతాయి. నెక్స్ట్ నేను ఇక్కడ పంచదారను డైరెక్ట్గా వేసుకోకుండా క్యారమిల్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు పంచదార వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఇది క్యారమెల్గా అయ్యే వరకు పంచదార మొత్తం కరిగి క్యారమెల్ లాగా రావాలన్నమాట. కలర్ కూడా మీరు కావాలంటే డైరెక్ట్గా పంచదార దాంట్లోనే వేసేసుకోవచ్చు, లేదు బెల్లం వేసుకోవాలంటే మాత్రం కంప్లీట్గా రెడీ అయ్యాక బెల్లంని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువ రానివ్వద్దండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మరి గట్టి పడవద్దు. ఇప్పుడు రైస్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. మనకు రైస్ అనేది ఉడికిందా లేదా అనేది కూడా చూసుకోవాలండి. రైస్ అనేది ఉడికినాకనే మనము క్యారమెల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి రైస్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా.
ఇప్పుడు దీంట్లోకి మనము క్యారమెల్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకేసారి వేస్తే పైనకి ఈ విధంగా పొంగులాగా వస్తుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి, కలుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసేసుకొని అంతా మనకు ఉండల్లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాన్ని కూడా అందులోకే కలుపుతూ ఉడికించుకుంటే ఈజీగా కలిసిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పైన మీగడంతా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా క్యారమెల్ అంతా కలిసిపోయాక మంచి కలర్లోకి వస్తుంది మనకు ఈ పాయసం అనేది. kheer చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇప్పుడు మనకు రైస్ కూడా రెడీ అయిపోయింది కదా దాదాపుగా. ఇప్పుడు దీంట్లోకి మనము డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడం కోసం ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లోకి మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా ఎక్కువ వేయట్లేదండి, మూడు టీ స్పూన్లు మాత్రమే వేసుకొని బాదం కాజును ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా అలానే వేసుకోవచ్చు, అలానే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ ఇంకేవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ రెండు మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి ఈ విధంగా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని రైస్ కీర్లోకి వేసేసుకోవడమే. ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మంచి కలర్లోకి వస్తుంది మనం నెయ్యి యాడ్ చేయగానే. ఆ నెయ్యితో ఫ్లేవరే ఇల్లంతా మంచి వాసనతో నిండిపోతుందండి. చూడండి, మంచి కలర్లోకి వచ్చింది కదా, మన క్రీ kheer అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు దీన్ని వేడివేడిగా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ పాటు తిన్నా మనకి ఇది చిక్కబడదండి. కొంచెం చిక్కబడుతుంది, మరీ ఎక్కువ చిక్కబడదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. కానీ చల్ల చల్లగా తిన్నారనుకోండి ఈ ఎండాకాలంలో చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈసారి నేను చూపించిన పద్ధతిలో ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.